Welcome to Venkat Don. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మాది నారు యాత అండి. మా సైడు నెల్లూరు డిస్టిక్ సైడ్ అనమాట. ఈ పక్కన మేము నారు యాత అంటాము. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. నారు యాత అనమాట. ఇద్దండి, ఆ ఎద్దుల బండి కట్టుకొని నారుని మోసుకుంటాం అనమాట. నారు మడి ఒక చోట ఉంటుంది. అక్కడి నుంచి నారు తీసుకొని వచ్చి ఈ ఎద్దుల బండి సహాయంతో ఆ నారునంతా కైల మీద పరుస్తాం అనమాట. ఆ ఉద్దేశంలో ఇది ఇక్కడ ఎద్దుల బండి చూసారా, ఇంకా కూడా వాడుతూ ఉన్నారు. రాను రాను ఎద్దుల బండి కూడా కనుమరుగైపోతుంది. మా ఊర్లో అయితే మేము ఇంకా ఆ ఎద్దుల బండిని యూజ్ చేస్తూ ఉన్నాము. కొన్ని కొన్ని పల్లెటూరులో విలేజెస్లో కూడా ఇలాగ ఎద్దుల బండ్లన్నీ కనుమరుగైపోయాయి. ఇదో ట్రాక్టర్ తోటి కైలు దున్నుకోవాలి. దున్నుకొని తర్వాత మనము సా సాగు చేసుకొని భూమిని తర్వాత నారు యాతేస్తాం అన్నమాట. ఇదో మా చేలు, ఇది మా చేలో దున్నిస్తున్నాను. దున్నిన తర్వాత నారు యాతేస్తాం. ఈరోజు ఒక సైడు నారు పెరుగుతున్నారు, ఒక సైడు దున్నిస్తున్నాను. దున్నిన తర్వాత తీసుకెళ్ళి ఈ నారునంతా ఇందాక ఎద్దుల బండ్లు చూపించాం కదా, ఆ బండ్లలో నుంచి నారుని తీసుకెళ్ళి కాయల మీద పరిచి అక్కడ ఇలా పనోళ్ళు వచ్చేసి నారు యాతేస్తారనమాట. చూడండి, ఎద్దుల బండ్లు చూడని వాళ్ళు చూడండి, ఇప్పుడు కనుమరుగైపోయాయి కాబట్టి చాలామంది ఆ విలేజెస్లో ఎద్దుల బండ్లు కూడా విలేజెస్లో కూడా ఉండడం లేదు ఇప్పుడు. ఇదండి ఇక్కడ నారు యాత వేయడానికి ఆ కట్టలన్నీ మోసుకుంటా ఉన్నారనమాట వీళ్ళు. నా నేనైతే నా కైలోని నారుమడి కూడా మా పక్కనే ఒక కైలో ఒక మూల మేము నారు పోస్తామన్నమాట. అక్కడి నుంచి నారుని తీసుకొని ఇదిగో ఇలాగ మోసుకొని గిన్నె మీద కైలోకి వెళ్తారనమాట. అంటే ఇందాక చెప్పాను కదా, ఎద్దుల బండిలో కూడా తోలొచ్చు. ఆ ఎద్దుల బండి మా అన్న కైలకి తోలుతుందనమాట. అందుకని ఎద్దుల బండిని మీకు చూపించాను. మాకైతే మోసే అవకాశం లేదు, ఎందుకంటే కై పక్కనే కై అనమాట. నారుకై పక్కనే ఉంది కాబట్టి వీళ్ళు ఇప్పుడు అన్ని గంపలు ఇందాక ఒక ఆమె చూశారు కదా, గంపలు అది అదిగో ఆ గంపలో మోసుకొని వెళ్ళి కైలో అంచున కై మొత్తం పరుస్తుందనమాట. ఆ పరిసిన తర్వాత దూరంగా కనిపిస్తున్నారు కదా, యాతేస్తున్నారనమాట వాళ్ళు. ఇలాగ నారు మోసుకొని వెళ్తుంది అనమాట. ఇదో నుసుకులు వేయడం అంటారనమాట. అంటే సెంగోర్స్ అంటారు. ఇది సెంగోర్స్ ముందే వేసేసాం అనమాట. సెంగోర్స్ వేసిన తర్వాత కైలు దున్నుతారు. ఇప్పుడు ఇతను ఏంటంటే అక్కడక్కడ హెచ్చులు తగ్గులుగా మట్టి ఎలాగంటే అలాగ ఉంటుంది కాబట్టి అవన్నీ తీసి సద్రం చేస్తూ ఉన్నాడు అనమాట. ఈ సద్రం చేసిన తర్వాత ఇలాగా నారు యాత స్టార్ట్ చేస్తారు. చూడండి, నారు యాత వేస్తున్నారు అనమాట. వీళ్ళు పెరకడానికి, వేయడానికి, మోయడానికి అన్నిటికి కలిపి మనం మాట్లాడుకుంటాం అనమాట. చూడండి, మా పక్కన అయితే ఐదు వేలు అనమాట ఒక ఎకరానికి. మీ పక్క ఎంతో కామెంట్ చేయండి. Thank you watching for Venkat.